ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు కత్తిపోట్లకు గురై రక్తం చిందుతున్నా ఏమాత్రం బెరుకు లేకుండా దొంగలను ఒడిసి పట్టుకున్న హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు జాతీయ స్థాయిలో పతకం లభించింది. కేంద్ర హోంశాఖ ప్రకటించిన ప్రతిష్టాత్మకమైన రాష్ట్రపతి గ్యాలంటరీ పతకం దేశంలోనే ఒకే ఒక్క వ్యక్తికి రావడంతో తోటి అధికారులు అతన్ని అభినందించారు. రెండు వేలు బ్యాచ్కు చెందిన యాదయ్య సైబరాబాద్ కమిషనరేట్లోని వివిధ ఠాణాల్లో విధులు నిర్వర్తించారు. రెండేళ్ల క్రితం వరుసగా గొలుసు దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకునే క్రమంలో యాదయ్యపై దొంగలు ఎదురుదాడి చేశారు. దాడిలో యాదయ్యకు తీవ్ర గాయాలైనప్పటికీ సాహసం ప్రదర్శించి దొంగను వదలకుండా పట్టుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రపతి గ్యాలంటరీ పతకం దక్కడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్న యాదయ్యతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి గ్యాలంటరీ పథకం దేశవ్యాప్తంగా ఒకే ఒక్కరికి దక్కింది. తెలంగాణ రాష్ట్రానికి చెందిన హెడ్ కానిస్టేబుల్ కి ఈ పథకం దక్కింది. అయితే ప్రస్తుతం ఆయన సైబరాబాద్ కమిషనరేట్ లోని మాదాపూర్ సిసిఎస్ లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం యాదయ్య మనతో ఉన్నారు. అడిగి తెలుసుకుందాం ఆయన్ని, ఆయన అభిప్రాయం ఏంటో. అంటే మీకు దేశవ్యాప్తంగా ఈ పథకం మీకు దక్కింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ గ్యాలంటరీ అవార్డు రావడానికి మా ఆఫీసర్లు బాగా సపోర్ట్ చేశారు.
యాదయ్య గారు, మీరు ఎప్పుడు రిక్రూట్ అయ్యారు, ఎక్కడెక్కడ పనిచేశారు?
టూ థౌజండ్ బ్యాచ్ కనుక first police station Chandanagar police station, Chandanagar నుంచి మాదాపూర్ చేశారు. ప్రజెంట్ సిసిఎస్లో ఉన్నాను మాదాపూర్.
గత ఏడాది ఏదైతే గొలుసు దొంగల్ని పట్టుకునే క్రమంలో వారు మీపై దాడి చేసిన పరిస్థితి, అయితే దాని గురించి వివరిస్తారా?
టూ థౌజండ్ ట్వంటీ టూలో చైన్ స్నాచింగ్కు పాల్పడ్డట్టు మాకు ఒక నాలుగు అఫెన్స్లు అయినాయి అన్నట్టు, కూకట్పల్లి, కొండాపూర్, మియాపూర్, ఆర్సీపురం ఏరియాలో. అయితే ఆ సందర్భంలో వాళ్ళ గురించి మేము తిరుగుతూ ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే చూసుకుంటా మేము వెళ్తూ ఉన్నాము, సేమ్ గ్యాంగ్ మళ్ళీ సేమ్ వచ్చేసింది. అదే టైంలో నేను, దిబేష్, రవి అని ఆర్సీపురం ఏరియాలో కాపుగా వస్తున్నాము. మియాపూర్ ఏరియాలో మళ్ళీ స్నాచింగ్ చేశారు. ఆ మియాపూర్ ఏరియాలో చేసి అటు నుంచి అక్కడనే వస్తున్నారు అన్నప్పుడు అటు వాళ్ళ గురించి వెయిట్ చేస్తుంటే బీహెచ్ఈఎల్ హెచ్ఐజీ లోకల్ ఎల్ఆర్ వాళ్ళు వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో చిన్న గేట్ ఉంటుంది, అక్కడ పట్టుకుందామని చూసి పట్టుకోవడానికి పోయినప్పుడు నా వెనుక ఉన్న దిబేష్ ముందర డ్రైవర్ను పట్టుకోడు, నేను వెనుక కూర్చున్న అతన్ని బయట పైకి వెళ్ళి పట్టుకున్నా, పారిపోతాడు అనేది. ఆయన చేతిలో కత్తి ఉన్న తెలియదు అన్నట్టు. ఆ క్రమంలో కొట్టేసిండు అన్నట్టు. పొడిచిన సమయంలో అవి వదలలే, ఇంకా అప్పుడు వదలకుండా పట్టుకున్నా.
అయితే దేశవ్యాప్తంగా గ్యాలంటరీ అవార్డు ఎంతోమంది ఉన్నప్పటికీ మీకు ఒక్కరికే దక్కింది. మిమ్మల్ని ప్రభుత్వం మిమ్మల్ని ఎంపిక చేసింది. అయితే దీనిపై మీరు ఏ ఏమనుకుంటున్నారు?
నాకు ఈ గ్యాలంటరీ అవార్డు రావడానికి మా ఆఫీసర్లు బాగా సపోర్ట్ చేశారు. చాలా సంతోషం ఉంది. ఎందుకంటే నేను చేసిన సేవ కావచ్చు, ఏదన్నా డ్యూటీ పరంగా చేసిన దానికి ఒక దక్కిందన్నందుకు చాలా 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 సంతోషంగా ఉంది నాకు అది.
అయితే ప్రస్తుతం మనతో పాటు మాదాపూర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ వినాయక్ రెడ్డి ఉన్నారు. అంటే ఆయన వద్దే ప్రస్తుతం యాదయ్య పనిచేస్తూ ఉన్నారు. వినాయక్ రెడ్డితో మాట్లాడదాం. దేశవ్యాప్తంగా ఒక్కడికే రాష్ట్రపతి గ్యాలంటరీ అవార్డు దక్కింది. దీనిపై ఒక అధికారిగా ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
యాక్చువల్గా ఇది చాలా సంతోషకరమైన విషయం. వాస్తవంగా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో వరుస గొలుసు గొలుసు దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి వారిని పట్టుకునే ప్రయత్నంలో మా దగ్గర పనిచేస్తున్నటువంటి యాదయ్య హెడ్ కానిస్టేబుల్ గారికి ఆ కత్తితో పొడవటం వలన చాలా సివియర్ ఇంజురీస్ అయ్యి పద్దెనిమిది రోజులు ఏఐజీ హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న ఉన్నప్పుడు కూడా మా ఉన్నత అధికారులు ఎంతో రిస్క్ తీసుకొని అతనికి మెడికల్గా కానీ అన్ని విషయాలలో కూడా సహాయం చేయడం జరిగింది. తర్వాత చేసిన సాహసానికి ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో దేశంలోనే అత్యున్నతమైనటువంటి పథకానికి అతని పేరుని పంపటం, అది వచ్చే విధంగా కృషి చేయటం, ఇది మన తెలంగాణ పోలీస్కే గర్వకారణం. ఇది రావటం వలన ఏమైతుంది అంటే పోలీస్ సిబ్బందిలో రెట్టింపు ఉత్సాహంతో పనిచేసే ఆస్కారం ఉంటుందని నా యొక్క అభిప్రాయం.
అయితే మొత్తంగా ఈ పోలీస్ ప్రెసిడెంట్ గ్యాలంటరీ అవార్డు యాదయ్యకి దక్కడం పట్ల పోలీస్ అధికారులు కానీ సిబ్బంది కానీ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇతర పోలీస్ సిబ్బంది కూడా ఇదే విధంగా తమ పనితీరు కనపరచాలని అధికారులు సూచిస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.